అవుతుంది. సో ఈ సినిమాని వరల్డ్ వైడ్గా రిలీజ్ చేసే అవకాశం మాకు ఇచ్చిన ప్రొడ్యూసర్స్కి thanks. And about Gandhi, Venkatadri Express అప్పుడు మా ఆఫీస్కి కథ చెప్పడానికి వచ్చాడు చోటా ద్వారా. అప్పుడు హరీష్ శంకర్ నేను లైన్ విన్నప్పుడు చాలా సింపుల్ కథ. సో ఫైనల్గా సినిమా తీసి సింపుల్ సినిమాని సూపర్ హిట్ చేశాడు. అలాగే ఎక్స్ప్రెస్ రాజా ఇక్కడే సినిమా రెడీ అయ్యాక ముందు చూశాను, అది అంతే సింపుల్ క్యారెక్టరేషన్స్తో ఎంటర్టైన్మెంట్ చేస్తూ సూపర్ హిట్ చేశాడు. అంటే గాంధీలో అబ్జర్వ్ చేస్తుంది క్యారెక్టరేషన్స్, ఎంటర్టైన్మెంట్, మ్యూజిక్ అన్నీ ప్యాకేజ్ చేసి పెద్ద స్ట్రెయిన్ తీసుకోకుండా ఆడియన్స్కి ఎంటర్టైన్ చేస్తున్నాడు. సో నా krishnarjuna yuddham ఈ సినిమా త్రీ డేస్ బ్యాక్ నేను nani చూసాం, సేమ్ మళ్ళీ. సో సింపుల్ రెండు కృష్ణ అండ్ అర్జున్ క్యారెక్టరేషన్స్ రాసుకొని నాన్ స్టాప్ ఎంటర్టైన్ చేస్తూ ఒక చిన్న అండర్ కరెంట్గా ఒక కథను రన్ చేస్తూ మళ్ళీ ప్రేక్షకులకు ఒక మంచి ఎంటర్టైన్మెంట్ ఈ సమ్మర్ సీజన్లో నాన్ స్టాప్ ఎంటర్టైన్మెంట్. అంటే personally I first half hilarious ఎంటర్టైన్మెంట్తో full enjoy చేశాను. సెకండ్ హాఫ్లో న్యాచురల్ కథలోకి వచ్చినప్పుడు ఫస్ట్ హాఫ్ కంటే కొంచెం సెకండ్ హాఫ్ ఎంటర్టైన్మెంట్ తగ్గిన సినిమా చూసి బయటకు వచ్చేటప్పుడు వెంకటాద్రి ఎక్స్ప్రెస్ అండ్ ఎక్స్ప్రెస్ రాజా ఎలా ఫీల్ అయ్యానో ఈ సినిమా కూడా బయటకు వచ్చినప్పుడు ఎస్ మళ్ళీ సమ్మర్లో గాంధీ మంచి సినిమా చూపించి హ్యాట్రిక్ కంప్లీట్ చేయబోతున్నాడు. కంగ్రాచులేషన్స్ గాంధీ. అంటే బ్యాక్ టు బ్యాక్ సినిమాలు సక్సెస్ చేయడం అది ఎంత కష్టమో నాకు నానికి బాగా తెలుసు, ఎందుకంటే ఇద్దరం దాంట్లో ట్రావెల్ అవుతున్నాం. ఒక్కొక్క సినిమాకి కథ దగ్గర నుంచి క్యారెక్టరేషన్స్ దగ్గర నుంచి రిలీజ్ వరకు చాలా స్ట్రగుల్ ఉంటుంది. సో దాంట్లో సక్సెస్ సాధించడం అనేది ఇంకా స్ట్రగుల్. బట్ హ్యాట్రిక్ కంప్లీట్ చేయబోతున్నాం ఏప్రిల్ ట్వెల్త్ రోజు. అండ్ nani nani గురించి ఏం చెప్తాం, లాస్ట్ ఇయర్ మూడు సినిమాలు సక్సెస్, నేను లోకల్, నిన్ను కోరి, ఎంసీ, అందులో రెండు సినిమాలు దగ్గరుండి ట్రావెల్ అయ్యాం మేము, మా బ్యానర్లో చేశాడు. దీంట్లో టూ వేరియేషన్స్, అంటే వాటు కృష్ణగా తను చేసిన విత్ స్లాంగ్, చిత్తూరు స్లాంగ్లో నవ్విస్తూనే ఉన్నాడు. అలాగే అర్జున్ అబ్రాడ్ బ్యాక్డ్రాప్లో ఉన్న అర్జున్ క్యారెక్టర్ అంటే టోటలీ కాంట్రాస్ట్గా చాలా బాగా ఎంటర్టైన్ చేస్తూ ఆ క్యారెక్టరేషన్స్లోనే ఉంటూ చాలా అద్భుతంగా చేశాడు. So Nani is a natural star కాబట్టి అద్భుతంగానే ఆన్ స్క్రీన్ మీద ఉంటుంది. సో తనకు కావాల్సిన క్యారెక్టరేషన్స్ గాంధీ ఇచ్చాడు కాబట్టి Beautiful love stories. First half అంతా రెండు క్యారెక్టర్లలో చూపించిన లవ్ స్టోరీ వేరియేషన్స్ చాలా బాగుంది. అండ్ అనదర్ హిట్ nani కి Krishnarjuna Yuddham. Congrats Nani. And new producers Sahu, Harish and Venkat గారు మంచి సినిమాతో ఏప్రిల్ ట్వెల్త్ ప్రేక్షకుల ముందుకు వస్తున్నారు. సో మీకు all the best and congrats. And beautiful heroines ఇద్దరు, Anupama and new girl. New girl కూడా చాలా బాగా చేసింది. Anupama already proved. So old team, technicians, ఆర్టిస్టులు అందరూ తెలుగు ప్రేక్షకులకి ట్వెల్త్ ఒక మంచి సినిమా చూపిస్తున్నారు. So be ready for entertain, బాగా ఎంటర్టైన్ అవుతారు మీరు ఈ ట్వెల్త్ నుంచి. So all the best team, thank you.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.